సమగ్ర దేశాభివృద్ధి కావాలంటే వికసిత్ భారత్ అనే సంకల్పాన్ని తీసుకున్నారు అధ్యక్ష. ఆ వికసిత్ భారత్ సంకల్పానికి ఆ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా సమర్థించారు అధ్యక్ష. ఈ రోజు మళ్ళీ ఆయన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి ఈరోజు ఆ వికసిత్ భారత్ని సమర్థిస్తూ మన రాష్ట్రాన్ని కూడా విక- స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా లక్ష్యాన్ని ఏర్పాటు చేసి విజన్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి మన రాష్ట్రంలో నాంది పలికి మనందరినీ ముందుకు తీసుకెళ్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, మన రాష్ట్రంలో మన రాష్ట్రం దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా ఏర్పడాలంటే ఏ విధంగా అన్ని విషయాలను పరిగణలోకి తీసుకోవాలి? టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ డాలర్లను ఆర్థిక వ్యవస్థగా తయారు చేయాలి. తలసరి ఆదాయం నలభై రెండు వేల డాలర్లు పెంచడం, అభివృద్ధికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డీప్ టెక్ వంటి ఆధునిక సాంకేతికతను తీసుకోవాలి. మెగా పోర్టులు, హై స్పీడ్ రైలు, అద్భుత రోడ్లు, వంద శాతం అక్షరాస్యత.